Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. 20 ఏళ్ల సినీ కెరియర్, 300కు పైగా చిత్రాల్లో నటించి ప్రస్తుతం అవకాశాలు లేక సౌత్ సెక్సీ క్వీన్ అనే ముద్రను మాత్రం వేసుకున్నారు నటి Shakeela. చిన్న వయసులోనే కుటుంబ ఇబ్బందులు చూసి సినిమాల్లోకి వచ్చిన Shakeela ఒకప్పుడు హీరోల కంటే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునేవారు. అటువంటిది Shakeela బాగా డబ్బులు సంపాదిస్తున్నప్పుడు తన అక్క కోసం, వారి పిల్లల కోసమే అంతా ఖర్చు చేశారు. కానీ చివరికి సినిమాలు తగ్గాక తన అనుకున్న వారే మోసం చేశారు. ప్రేమ, పెళ్లి గురించి చెబుతూ ఎంతోమంది ప్రేమించానని చెప్పేవారట. పెళ్లి చేసుకున్నాక తన ఫ్యామిలీని కూడా చూసుకోవాలి అంటే మాత్రం అసలు పట్టించుకునేవారు కాదట. ఇప్పటి వరకు తన జీవితంలో అటువంటి వారిని 25 మందిని చూసి ఉంటానని అన్నారు. అలాగే చిన్నప్పటి నుండి తనకు తెలిసిన ఒక హీరో, అతను తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో ఫేమస్ హీరో. అతడితో 5 ఏళ్లు రిలేషన్షిప్లో ఉన్నారట. ఇష్టం వచ్చినట్లు తాగి కొట్టేవాడట. అలాగే అతను వాతలు పెట్టుకునేవాడట. మత్తు దిగాక క్షమించమని కాళ్ళు పట్టుకునేవాడట. అలాగే తమిళనాడులో రాజకీయ పార్టీకి చెందిన ఒకతను ప్రేమించానని కబుర్లు చెప్పాడట. తన తల్లి చనిపోయినప్పుడు తినడానికి తిండి కూడా లేని దశలో తన వద్దకు తంగం అనే అబ్బాయి వచ్చాడని, తనని అమ్మ అని పిలుస్తాడని, ఎటువంటి కష్టం లేకుండా చూసుకుంటాడని, నాకు దేవుడిచ్చిన బిడ్డ నా కొడుకు అని చెబుతూ బాధపడింది. జీవితంలో ఎటువంటి కష్ట నష్టాలు వస్తాయో తెలియదు. ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో మారుతారో చెప్పలేం. కాబట్టి Shakeela జీవితమే అందరికీ ఒక ఉదాహరణ. చూడండి, ఎటువంటి లైఫ్ చివరికి ఎంత దారుణంగా మారిందో.